Hi friends, welcome to ufjchannel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ సెంట్రల్ సంబంధించినటువంటి అన్ని యొక్క అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైలీ కూడా ఫాలో ఉండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే అగ్నివీర్ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది అండ్ అప్లికేషన్ కూడా చేస్తున్నారు. అయితే మనకి ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా లేదని తెలియక చాలామంది కూడా అలానే వదిలిపెట్టేస్తున్నారు. ప్రింట్ తీసుకోగానే అయిపోతుంది. మరి యాక్సెప్ట్ అవ్వకముందుకే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అడ్మిట్ కార్డ్స్ వచ్చినప్పటికీ నా యొక్క అప్లికేషన్ అనేది అప్పుడు యాక్సెప్ట్ అవ్వలేదు, అందుకని ఇప్పుడు అడ్మిట్ కార్డ్ రాలేదని చెప్పేసి బాధపడుతున్నారు. మనం ఏంటంటే మనం హోప్లో ఉంటాము, అప్లికేషన్ అయిపోయింది ధీమాగా అని చెప్పేసి మనం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాం. తిరిగి మన అడ్మిట్ కార్డ్స్ కోసం పోయేసరికి మనకి అప్లికేషన్ యాక్సెప్ట్ అవ్వలేదని చెప్పేస్తుంది. ఇది చాలా పెద్ద ప్రాబ్లం అన్నట్టు. మ్యాక్సిమం ఇది చాలామంది చెక్ చేసుకుని ఉంటారు. But last time before last time వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే ద్వారా అయితే మీరు ఎలా చెక్ చేసుకోవాలి, అప్లికేషన్ అయిందా లేదని చెక్ చేసుకోవాలి, మీ పేమెంట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి, పేమెంట్ గురించి ఇష్యూ వస్తే కూడా అది ఎలా రైజ్ చేసుకోవాలో చెప్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఆర్మీకి అప్లికేషన్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇది అగ్నివీర్ అయినా కానీ నర్సింగ్ అయినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకటే అన్నట్టు. ఉమెన్స్ ఏదైతే ఉమెన్ ఆర్మీ జీడీకి సంబంధించిన వాళ్ళకి కూడా అదేనన్నట్టు సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే యాప్లో Indian army GD and tradesmen సంబంధించినటువంటి స్పెషల్ బుక్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అది తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో ఉండే విధంగా విత్ అడాప్టబిలిటీ టెస్ట్ కూడా ఇస్తున్నాము. ఈ అడాప్టబిలిటీ టెస్ట్ అన్ని కేటగిరీస్కి యూజ్ అవుతుంది అన్నట్టు. అంటే టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ వీటన్నిటిలో కూడా అడాప్టబిలిటీ టెస్ట్ కూడా మీకు అర్థమయ్యేలా కొన్ని ప్లేసెస్లో మనమైతే తెలుగు అయితే పెట్టాం క్వశ్చన్. అండ్ అదేవిధంగా ఏదైతే ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ క్వశ్చన్ మొత్తం కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగులో పెట్టాం. అది మీకు అర్థం కావడం కోసం పెట్టాము. బాగా చాలా హైలైట్గా ఉంటుంది. Adaptability test, boost your brain అని చెప్పేసి కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అందులో కొన్ని ఫార్ములాస్ ఉంటాయి అండ్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. అండ్ వాటితో పాటుగా మీకు 1000+ ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి. హిస్టరీ సపరేటు, అదే పాలిటీ సపరేట్ ఉంటుంది, జియోగ్రఫీ సపరేట్ ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా మీకు జనరల్ అవేర్నెస్ 1000+ బిట్స్ ఇస్తూ కూడా దానితో పాటుగా మీకైతే 40+ ప్రీవియస్ పేపర్స్ ఇస్తున్నాను. Khammam army recruitment rally, Vizag army rally, Guntur ARO rally, వీటన్నిటికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లు కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎంతకంటే ఎవరైనా తయారు చేస్తారా? అందుకని కాస్త లేట్ అయిపోయింది. ఆ బుక్ కావాలనుకుంటే కూడా 7674924416 నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు బుక్ అయితే మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీకైతే ఒక సీడర్ ఆర్డర్లో ఉంటుంది అన్నట్టు. ఎంతమంది ఉన్నారు లిస్ట్లో ఏంటనే మాకు కూడా ఒక ఐడియా వస్తుంది. బుక్ గురించి కూడా కావాలని కూడా చెప్పొచ్చు. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్ మీరు ufjus.com అనే వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ముందుగా ఫ్రెండ్స్ joinindianarmy.nic.in official వెబ్సైట్కి వెళ్ళండి. ఇలా వెళ్ళాక మీకు అగ్నిపథ్ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా చేశాక మీకు ఇక్కడ ఏంటంటే లాగిన్ అండ్ అప్లై ఆన్లైన్ పైన ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా చేశాక ఇక్కడ మీకు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి మెయిల్ ఐడి ఉంటుంది కదా, మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు మెయిల్ ఐడి, ఆ మెయిల్ ఐడి ఇక్కడ అయితే ఇచ్చేసేయాలన్నట్టు. ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అయితే అడుగుతుంది. ఏదైతే మనకి ఇది పాస్వర్డ్ ఇచ్చేసేయాలి. పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత సో పాస్వర్డ్ అయితే ఇచ్చేసి ఇక్కడ అయితే క్యాప్చా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. క్యాప్చా అనేది మీరు అయితే ప్రాపర్గా ఎంటర్ చేయాలి. అంటే లాగిన్ అయిపోగానే ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ welcome అని చెప్పేసి మన నేమ్ ఉంటుంది, ఎవరైతే రిజిస్టర్ పేరు ఉంటుందో మీ నేమ్ దగ్గర మీది ఉంటుంది అన్నట్టు. సో అది క్లిక్ చేయగానే ఇక్కడైతే మన డీటెయిల్స్ అయితే వస్తాయి అన్నట్టు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ డాష్ బోర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంది చూసారా. ఇక్కడ my profile ఉంది, అప్లై ఆన్లైన్ ఉంది, ఇక్కడ అప్లికేషన్ ఆఫ్ హిస్టరీ ఉంది. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. అప్లికేషన్ ఆఫ్ హిస్టరీ ఉంది కదా, హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ అని దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేశాక మనకి ఇక్కడైతే మనం ఇప్పటివరకు అసలు మన నేమ్ వచ్చేసి రూల్ నెంబర్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు రూల్ నెంబర్ ఉంది అన్నట్టు. అండ్ అదేవిధంగా మనం ఏ డేట్కి అప్లై చేసాం, జీడీకి అప్లై చేసాం. అండ్ సబ్మిట్ చేసింది ఇప్పుడు ఏ డేట్ రోజు నేను సబ్మిట్ చేసాం అప్లికేషన్ ఇది అనేది చూసుకోవచ్చు. 19th రోజు నేనైతే ఈ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేశాం కదా. సో ఇది open for edit option. Edit అని మనం ఏమైనా ఎడిట్ చేస్తే మనం ఒకవేళ ఇక్కడ చూపిస్తుంది అన్నట్టు, ఓకేనా. అక్కడ చూపించిన తర్వాత మనం ఏదైనా క్యాన్సిల్ చేసామనుకోండి, ఓకేనా, క్యాన్సిల్ చేసి ఇక్కడ చూపిస్తుంది మనం క్యాన్సిల్ చేసామని చెప్పేసి. సో ఇక్కడ చూడండి స్టేటస్ దగ్గర మనకి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు. స్టేటస్ దగ్గర ఇక్కడ సబ్మిటెడ్ అని ఉంది చూసారా. ఇక్కడ ఇన్ కేస్ అప్లికేషన్ సబ్మిట్ కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే పెండింగ్ అని చూపిస్తుంది. పెండింగ్ కానీ ఇంకా వేరే సబ్మిటెడ్ తప్ప ఇంకా వేరే ఏం చూపించినా కానీ మనకి ఇక్కడ అది సబ్మిట్ అవ్వనట్టు. సబ్మిటెడ్ అని చూపిస్తేనే అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు, అది గమనించండి మీరు. ఇక్కడ వ్యూ పైన క్లిక్ చేస్తే మన అప్లికేషన్ చేసినటువంటి ఫామ్ ఏదైతే ఉంటుందో మన డీటెయిల్స్ అన్ని కూడా వ్యూలో చూపిస్తుంది. అండ్ అదేవిధంగా మన పేమెంట్ చేశాక డౌన్లోడ్ పేమెంట్ రిసిప్ట్ ఉంటుంది కదా, ఇది అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ డౌన్లోడ్ పేమెంట్ రిసిప్ట్ పైన క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ ఇవన్నీ కూడా వస్తుంటాయి అన్నట్టు. అందులో మన రిజిస్టర్ నెంబర్ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనం ఏఆర్ వర్క్ చేసాము, అప్లికేషన్ దేనికి చేసాము, మన డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మన నేమ్ ఏంటి ఇక్కడ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ అడ్మిట్ కార్డు వచ్చాక సేమ్ ప్రొసీజర్ మనకి ఇక్కడ డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అని ఉంటుంది కదా, ఇక్కడ అది ఇంకా ఎనబుల్ కాలేదు అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది. ఆ తర్వాత ఈ క్యాన్సల్ చేసి ఈ విధంగా ఇక్కడ అయితే చూపిస్తుంది అన్నట్టు, ఓకేనా. సో ఇక్కడ చాలా మందికి కూడా ఇంకో విషయం ఏంటంటే పేమెంట్ గురించి ఇష్యూ వస్తుంది. అయితే పేమెంట్ గురించి ఇష్యూ వచ్చినప్పుడు for any payment related issues please check here అని ఉంది. ఎస్ అని క్లిక్ చేద్దాం. ఇక్కడ ఎస్ అని క్లిక్ చేస్తే మనకి మన ఏదైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి మెయిల్ ఐడి అండ్ మన మొబైల్ నెంబర్ ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేస్తే వాళ్ళకైతే రిక్వెస్ట్ అయితే పోతుంది అన్నట్టు. సో వాళ్ళైతే దాన్ని అయితే వెరిఫై చేసి మనకి ఏదైనా చెప్తూ ఉంటారు. ఇన్ కేస్ మీరు పేమెంట్ చేసిన తర్వాత 2 డేస్ వరకు కూడా మీది అప్లికేషన్ సంబంధించినటువంటి పేమెంట్ ఇష్యూస్ చేశాక కూడా ఏం వాళ్ళ నుంచి రిప్లై లేకపోతే మళ్ళీ మనం పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మన కర్మ అది, మనం చేసుకోవాలి ఇంకా అంతేగా. ఎందుకంటే వాడు మనకి పేమెంట్ రీఫండ్ అనేది వితిన్ 7 డేస్ అని చెప్తాడు. అది రావచ్చు రాకపోవచ్చు పక్కన పెడితే మనకే నష్టం జరుగుతుంది కాబట్టి మనం చేసుకోవాలి. అండ్ ఇలా మీరైతే సబ్మిటెడ్ అని ఉంటే నాన్న అప్లికేషన్ అయితే సబ్మిట్ అయిపోయినట్టు, అది ఒకసారి గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్కి హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వచ్చేసి మీరైతే ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోవాల్సిన మెయిన్ అప్లికేషన్ అవ్వగానే హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వచ్చేసి చూపిస్తుంది, ఆటోమేటిక్గా అదే వచ్చి చూపిస్తుంది అన్నట్టు. లాస్ట్కి సబ్మిట్ చేశాక పేమెంట్ అయిపోయాక కూడా మీరు ఒకసారి హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వచ్చి మీరు ఇలా చెక్ చేసుకుంటే క్లియర్ కట్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ ఎండ్ అయ్యే లోపు కూడా ఇప్పుడు అప్లికేషన్ డేట్ అనేది లాస్ట్ డేట్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ డేట్ కంటే ఒక 2 నుంచి 3 డేస్ బిఫోర్ కూడా మీరు ఖచ్చితంగా ఒకసారి వచ్చి చెక్ చేసుకోవాలి. ఇక్కడ సబ్మిటెడ్ ఉందా, మళ్ళీ పెండింగ్ ఉందా అని, మళ్ళీ ఏమైనా మారే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు అది ఇది చేసేసరికి మనకి ఏంటంటే డిలేట్ చేస్తారు కూడా కొద్దిమంది. ఓకేనా? అది మీరు ఒకసారి గమనించండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నట్టు. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ అయితే చెక్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. ఓకేనా? ఇది ఇన్ఫర్మేషన్. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫర్దర్ గానీ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఓకే రైట్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అన్నట్టు ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, UFJ app download చేసుకొని క్లాసెస్ అయితే వినండి, ఖచ్చితంగా గెట్ ఇన్ అయిపోతారు, అందులో డౌటే లేదు. ఓకేనా? Thank you friends, thank you watching, all the best.